పనైనా చేయడానికి అవకాశం ఉంటుంది. ఒక రైతులను తీసుకుందాం ఉదాహరణకు. ఇద్దరు రైతులను తీసుకుంటే ఒక చదువుకున్న రైతు, ఒక చదువుకోలేని రైతు ఉన్నాడు అనుకో, ఇద్దరి మధ్యలో వ్యవసాయంలో తేడా వస్తుందా రాదా? వస్తుందా రాదా?
వస్తుంది.
ఆయన పొలంలో ఈయన పొలంలో వేసిన విత్తనాలు ఒకటే కావచ్చు, కానీ రోగాలు వచ్చినప్పుడు చదువుకున్న రైతు కొనే మందుకున్నో చదువులేని రైతు కొనే మందులలో తేడా ఉంటుంది. ఏమంటే చదువుకున్న రైతు పోతాడు, పేరు చెప్తాడు, బ్రాండ్ చెప్తాడు, అది కరెక్ట్ ఒరిజినలా కాదా చూసి కొంటాడు. ఈయన కొడతాడు, మందు కొడతాడు, ఆ పురుగు చత్తది, మంచిగా చెట్టు మంచిగా పెరుగుతుంది, పొలం మంచిగా ఏపుగా ఎదుగుతుంది. ఈయన ఏం చేస్తాడు, రెండో పక్క పొలమైనా చదువుకోలేని రైతు, సేటు ఇక మా పటేల్కి ఇయ్యలేదా, ఇంకా పటేల్కి ఇచ్చిన మంది వెయ్యి అంటాడు. చదువుకోలే ఏమంటాడు, మొన్న పటేల్కి ఇచ్చిన మందే నాకు అదే రోగం తాకింది అంటాడు. సేమ్ పక్క పక్క పొలమే అదే మంది అంటే పటేల్కి ఇచ్చిన మందు లాంటిది తీస్తాడు కానీ నన్ను డూప్లికేట్ తీస్తాడు. చదువుకోలేదు కాబట్టి ఏది ఇచ్చినా నడుతుంది అని చెప్పేసి కవర్ కరెక్టే ఉంటుంది, అందులో సైజు కరెక్టే ఉంటుంది, అన్నీ కరెక్టే ఉంటాయి, కానీ డూప్లికేట్ మందు అమ్ముతారు నీకు. అది డూప్లికేట్ ఆ ఒరిజినల్లో తెలవడానికి నీకు చదువు రాదు. చూస్తావు బొమ్మ కరెక్టే ఉన్నది, అన్నీ కరెక్టే ఉన్నది. ఆ రైతుకు కొంచెం నాలెడ్జ్ వచ్చింది, జ్ఞానం వచ్చేసింది, వ్యవసాయం ఎట్లా చేయాలి, ఎంత పద్ధతిగా చేయాలనేది నేర్చుకుని దిగుబడి అంటే ఉత్పత్తి ఎక్కువ పెంచుకున్నాడు. చదువుకోలేని రైతు ఏం చేస్తున్నాడంటే పక్కోళ్ళు ఏం చేస్తే అదే చేసుకుంటూ పోతాడు తప్ప ఈయన తెలివితేటలు వాడడు. చదువుకోలేని రైతు ఏం చేస్తాడంటే పక్కన ఏ మందు కొట్టిండో నేను అదే కొట్టాలి, పక్కన ఎట్లా చేస్తున్నాడో అదే చేయాలి. నీ తెలివి ఉపయోగించాలి అంటే చదువు ముఖ్యం. అంటే ఇప్పటికీ చదువుకు వయసుకు సంబంధం లేదు, కాకపోతే ఇప్పుడున్న పిల్లలనైనా చక్కగా చదివించేసి వాళ్ళ భవిష్యత్తును మనం తీర్చిదిద్దాల్సిన బాధ్యత మన తల్లిదండ్రుల మీద ఉన్నది. మధ్యలో డ్రాప్ అవుట్ చేయొద్దు, ఎవరైనా పిల్లలు డ్రాప్ అవుట్ చేయొద్దని దయచేసి చెప్తాను. పిల్లలు మంచిగా చదివించండి, ఓకేనా? చెప్పొచ్చేది ఏంటంటే నేను కూడా డ్రైవింగ్ చేసేటప్పుడు జాగ్రత్త చేసుకోండి. మేము ఈ స్కిట్ వలన మీకు చూపించింది అదే దృశ్య రూపంగా చూపించినాం, ఏం జరుగుతుంది అనేది, జస్ట్ తాగినప్పుడు ఏం జరుగుతుంది అనేది మీకు కళ్ళ కట్టినట్టు చూపించడం జరిగింది. చక్కగా హావభావాలు ప్రదర్శిస్తూ విత్తనమా అది ఒరిజినల్ విత్తనమా అనేది తెలుసుకునే కాడనే మోసం జరుగుతుంది. కాబట్టి మీరు ఎప్పుడైనా కూడా నకిలీ విత్తనాలు కొనేయకండి. నకిలీ విత్తనాలు కొనేయడం వలన ఏం జరుగుతుందంటే మీకు కొద్దిగా ఖర్చులు తక్కువ వస్తాయని ఆశపడతారు మీరు. నకిలీ విత్తనాలు పత్తి విత్తనాలు తీసుకొచ్చి చేసినాం అనుకో, గైసీలు తీసుకొచ్చి చేసినాం అనుకో, దానికి కలుపు తీయాల్సిన అవసరం లేదు కదా, నిజమే కదా? గడ్డి మందు కొట్టేస్తే అయిపోయా, చచ్చిపోతుంది. నీకు తవటం పెట్టే పని లేదు, దౌర కొట్టే పని లేదు, ఏం లేదు. ఇట్లా పర్ర పర్ర స్ప్రే కొట్టుకుంటా పోతే అంత గడ్డి చచ్చిపోతుంది, ఆ చెట్టు బతుకుతుంది. కానీ ఆ భూమి మీద ఎక్కడైతే మందు పడ్డదో ఆ ఏరియాలో గడ్డే చచ్చిపోయిందంట ఏ పురుగు కూడా బతకది. ఎర్రలు బతకాయి, నత్తగుల్లలు బతకాయి, కుమ్మరి పురుగులు బతకది, ఆరదర పురుగు బతకది. బతుకుతుందా? కప్పలు బతకాయి. బతుకుతాయా?
ఈ భూమిలో అన్ని రకాల జీవరాశులు ఉంటేనే భూమిలో ఎరువు తయారవుతుంది, భూమి సారం తయారవుతుంది. భూమిలో సారం లేకుండా పోతే చౌడు నేలగా తయారైతే అక్కడ ఏ మొక్క పెట్టినా మళ్ళీసారికి బతకది. ఒక్కసారి పంట వస్తుంది కావచ్చు, రెండోసారికి వస్తుంది కావచ్చు, మూడోసారి నుంచి పంట రాదు. ఇక మీరు గమనించండి, పంట దిగుబడి తగ్గిపోతుంది. అప్పుడు 5 క్వింటాలు 10 క్వింటాలు వెళ్ళింది, రెండోసారి 6 క్వింటాలు అవుతుంది, మూడోసారికి 3 క్వింటాలకి వస్తుంది, ఇక నాలుగోసారికి మొలక కూడా మొలవది. కాబట్టి దయచేసి మీరు ఏం చేయాలంటే నకిలీ విత్తనాల జోలికి వెళ్ళొద్దు. ఎప్పుడైతే ప్రభుత్వం ఆమోదించిన విత్తనాల సంచులు మాత్రమే, ప్రభుత్వం ఆమోదించిన విత్తనాలు, ISI Mudra ఉన్న విత్తనాలు మాత్రమే కొనండి. ఒకవేళ అవి కూడా కొనకపోయి మనం విత్తనాలు నాటినప్పుడు మొలవకపోతే అదే రిసిప్ట్ తీసుకొని పోయి అదే సేటు దగ్గర పోతే, సేటు నువ్వు ఇచ్చిన ఈ ప్యాకెట్ విత్తనాలు నాకు మొలవలేదు అంటే ఇంకో ప్యాకెట్ ఇస్తాడు. కానీ నకిలీ విత్తనాలు తీసుకుపోయి వేయడం వలన నువ్వు కొన్నదే నకిలీ విత్తనాలు, నువ్వు కొన్నదే నకిలీ విత్తనాలు. వాడు దొంగ కాబట్టి నేను నకిలీ విత్తనాలు అమ్మిండు, నిన్ను మోసం చేసిండు, మళ్ళా రెండోసారికి విత్తనాలు ఇవ్వడు. ఈ మధ్య కాలంలోనే.